జగిత్యాల గ్రామీణ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో ఇటీవల కురిసిన అకాల వర్షాలు, వడగండ్ల వానకు దెబ్బతిన్న నల్ల ఎల్లారెడ్డి, ఏలేటి రాజిరెడ్డి గార్ల మొక్కజొన్న పంటలను పరిశీలించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
రైతులు అధైర్యపడొద్దని, అకాల వర్షాలకు పంట నష్టం జరిగిన వెనువెంటనే జిల్లా మండల స్థాయి వ్యవసాయ అధికారులు రైతు నాయకులతో మాట్లాడాను అని, పంట నష్టాన్ని అంచనా వేయటం జరిగిందని, రైతు పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏకకాలంలో ఇరవై ఒక్క వేల కోట్ల రైతులు రుణమాఫీ, నాలుగు ఎకరాలకు రైతు భరోసా అమలు చేయడం జరిగిందని, లక్ష్మీపూర్ సీడ్ ప్రాసెస్ యూనిట్ అతి త్వరలో పూర్తి అవుతుందని, గత ప్రభుత్వం హయాంలో నిధుల కొరతతో కొంత ఆలస్యమైందని అన్నారు. కౌలు రైతులు, రైతు కూలీల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు.
అట్లా అన్నారు అట్లా అట్లా సాఫ్ ఇట్లా సాఫ్ చేసి అంత కలుపుతుండ్రు అది ఇది అని అన్నారు ఇక. ఉండాలి మళ్ళీ
ఏం సార్, రాదు, దీన్ని ఏం చేయాలి?
పోనా
ఇరవై అనే కూడా సరే, ఇద్దరు ఇరిసేది ఒక ఎనిమిది మంది అయినా పడతారు, ఆరుగురు ఎక్కువ పడతారు.
లేపుకుంటే ఇదానే అప్పుడు ఇరుచుకుంటే
ఇంకో వారమైనా ఇస్తారా? ఇప్పుడు ఏం చేస్తారు?
ఇక్కడికి వెళ్ళి చూడు సార్, ఎట్లా కంటి చూపు మేర.
అక్కడ దాకా అక్క చెర్రాగా కంటి చూపు మీరు ఎట్లా కనబడితే అట్లా.
మొత్తం కరెక్ట్ టైం ఒక వారం పది రోజులు అయితే అది ఏమైనా ఏం కాకపో. ఎవరు రిపోర్ట్ పెట్టిందా? ఇప్పుడు ఎక్కడెక్కడ మన మండల్లో ఇంకా బాగా డ్యామేజ్, తిప్పనపేటలో కూడా కొంత అయిందన్నారు. ఏవో
సార్, ఆ తిప్పనపేట పది ఎకరాలు.
ఎంత పది ఎకరాలు మరి అదేందో చూస్తుండ్రా? ఎవరు రాలేదని ఫోన్ చేసిండు కదా. ఎడిదిక్కట ఎడిదిక్కైంది తిప్పనపేట ఏఈఓని అర్జెంట్గా పోయి చూసిరా మనం. సర్పంచ్ ఏఈఓకి చెప్పండి. వినీలేనా ఆ మేడం కొంచెం మొన్ననే మళ్ళా పెట్టి ఫస్ట్ వెనకాల పంటది కూడా తీసుకున్నాడు.
జగిత్యాల మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట నష్టం జరిగింది. మొన్న రెండు రోజుల క్రితం విపరీతమైన గాలి, వర్షము, వడగళ్ళ వాన పడడంతో ఇటు లక్ష్మీపూర్ గ్రామంలో దాంతో పాటుగా సోమనపల్లి, సంగపల్లి, తక్కలపల్లి, అప్సీపూర్లో కొంత, తిప్పనపేటలో కొంత, లక్ష్మీదేవపల్లిలో ఈ పంట నష్టం జరిగింది. ఈ పంటల్లో ముఖ్యంగా మొక్కజొన్న ఈ వేసంగి కాలంలో పంట మార్పిడి రైతులు ప్రోత్సహిస్తున్న సందర్భంలో ఇది జరగడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా కొంత నువ్వు పంట కావచ్చు, ఇవి కూడా చాలా దెబ్బతిన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతుల విషయంలో రైతు బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా సానుకూలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నా. వ్యవసాయ అధికారులు మా నాయక్ గారు, హరీష్ నుండి మొదలు పెడితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వ్యవసాయ అధికారి కూడా పరిశీలించడం జరిగింది. నేను వర్షం పడిన వెను వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో డిఏఓ గారితో, ఏఈఓ తిరుపతి నాయక్ గారితో, వినీల గారితో, ఏఈఓలతో కూడా మాట్లాడడం, రైతు నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ పంట ఏదైతే నష్టం జరిగిందో రైతులకు పరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి మనం చూస్తూ ఉన్నాం, రైతు నాయకుడైన ముఖ్యమంత్రి ఇవాళ నాలుగు ఎకరాల వరకు కూడా రైతు బంధు ఇవాళ ఉదయం ఎనిమిదిన్నరకు పడింది. నాలుగున్నర ఎకరాల వరకు మున్ముందు కూడా ఉంటుంది. కొంత గత పదకొండు విడతలు పోయిన ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక విడత వచ్చింది, మధ్యలో ఒక రెండు విడతలు రాలేదని చెప్పి బాధపడుతున్నాం. ప్రతిష్టాత్మకంగా చేపట్టినారు. ఒక ఎనిమిది పంటలు అయిపోయిన తర్వాత మనం మొదలుపెట్టాం. ఆ ప్రభుత్వం వచ్చినాక ఒక ఎనిమిది పంటల వరకు ఎన్నడూ కూడా రైతు పెట్టుబడి సాయం లాంటి ఆలోచన చేయలేదు. రైతు రుణమాఫీ కూడా జస్ట్ ఇరవై ఐదు వేలు ఆ రకంగా తప్ప కొంత చేయడం జరిగింది. విమర్శిస్తాను కాదు, ప్రజలకు కొందరు రేవంత్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వానికి విధంగా ప్రతిరోజు కొన్ని ప్రకటనలు ప్రభుత్వ గతంలో చేసినప్పుడు వాటికి సంబంధించి ఎన్నో డబ్బు అవసరం ఉంటుంది బాధ్యత. మీరే చూస్తే నేను ప్రభుత్వ హయాంలో జరిగిన డబ్బులు చూపించింది అది ఇక్కడ కాదు, ముఖ్యంగా రాష్ట్రం అంతా కూడా ఉన్నది. అందువల్ల తప్ప వేరే ఒక ఆలోచించినా కానీ గత ప్రభుత్వం కూడా ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు ఎనిమిది పంటల వరకు సరే పథకమే ప్రారంభించలేదు. లాస్ట్లో ఎలక్షన్ల ముందు కూడా ఒక పంట లేదు, కొంతవరకు రుణమాఫీ, కొంతవరకు మాత్రమే తొమ్మిది వేల కోట్లు. ఇవాళ ఇరవై నాలుగు తప్పకుండా మిగతా రుణమాఫీ కూడా జరుగుతుంది. కొంత సంయమనం పాటించాలి. ఇప్పుడైతే నష్టపోతే బాధాకరం, ఇంక పరిహారం వచ్చే విధంగా కొంత కృషి చేస్తా. లక్ష్మీపూర్ మా ప్రాంత జగిత్యాల నియోజకవర్గ రైతు.